ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో ఆళంది స్వామి అను భక్తుని అనారోగ్యములను బాబా ఎటులు తగ్గించెనో చదువుకుందాము. అప్పట్లో బాబాను చాలామంది వైద్యుడు అని కూడా పిలిచేవారు. ఎందుకంటే ఎందరో భక్తులను బాబా రోగ విముక్తులను చేసెను. వాటిని చాలా వరకు హేమాడ్ పంత్ గారు సచ్చరిత్రలో వ్రాసెను. వాటినే మనం ఇప్పుడు పారాయణ చేసుకుంటున్నాము. ఆళంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనమునకై షిరిడీకి వచ్చెను. అతనికి చెవిపోటు ఎక్కువగా ఉండి నిద్ర పట్టకుండెను. అతని చెవిపోటు భరించలేక వైద్యుని సంప్రదించి శస్త్రచికిత్స కూడా చేయించుకొనెను. అయినను వ్యాధి నయము కాలేదు. చెవి బాధ ఎక్కువగా ఉండెను. అతనికి ఏమి చేయుటకు తోచకుండెను. అతను షిరిడీ వదిలి తిరుగు బయలుదేరినప్పుడు బాబా దర్శనమునకై వచ్చెను. అతని చెవిపోటు తగ్గుటకు ఏదైనా చేయమని శ్యామ ఆ సన్యాసి తరపున బాబాను వేడుకొనెను. బాబా అతనిని ఇట్లు ఆశీర్వదించెను. అల్లా అచ్చా కరేగా, అంటే భగవంతుడు మేలు చేయును. ఆ సన్యాసి పూనా చేరి ఒక వారము రోజులు గడిచిన పిమ్మట షిరిడీకి ఉత్తరము వ్రాసెను. ఆ ఉత్తరములలో అతని చెవిపోటు తగ్గెను అనియు, కానీ ఇంకనూ వాపు తగ్గలేదనియు వ్రాసెను. వాపు పోగొట్టుకొనుటకై మరలా శస్త్రచికిత్స చేయించుకొనుటకు బొంబాయి వెళ్ళెను. డాక్టర్లు చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స అవసరము లేదని చెప్పిరి. బాబా వాక్కునకు ఉన్న శక్తి అంత అద్భుతమైనది. చాలాసార్లు బాబా తన వాక్కుతోనే ఎంతో మందికి తమ బాధల నుండి, అనారోగ్యముల నుండి విముక్తిని ప్రసాదించెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.